రాహుల్ గాంధీ గారు అమెరికాలో మాట్లాడుతూ రిజర్వేషన్లు ఎత్తేయాలా, అసమానతలు తొలగిపోతున్నాయి, ఇంక ఇండియాలో అస ఈ రిజర్వేషన్లు అవసరమే లేదు అని చెప్పి ఆయన మాట్లాడినారు. తర్వాత సిక్కులకి ఈ ఒక సెక్యూ సెక్యూరిటీ లేకుండా పోతుంది ఇండియాలో అని చెప్పని అక్కడ అమెరికాలో పోయి మాట్లాడినారు. బీజేపీ వారు దీనికి ఏం చెప్పారంటే, రిజర్వేషన్లు ఎత్తేసేదానికి వీలు పడుతుంది, బీజేపీ ఉండేదాకా మేము రిజర్వేషన్లే పెడతాము, ఎత్తేసేదానికి లేదని, ఇండియా మొత్తం మీద మేము స్ట్రైక్ కూడా చేస్తాము, ఉద్యమాలు చేస్తాము, అవి రిజర్వేషన్లు ఉండాల్సిందే అని బీజేపీ తెలియపరిచింది. అంటే ఈయన భావి ప్రధాని కావాల్సిన వాళ్ళు, ఆ సభ్యులు, కాంగ్రెస్ పెద్ద దేశం మొత్తం ఉన్నది. ఎక్కడన్నా మాట్లాడేటప్పుడు ఇప్పుడు అమెరికా పోయినాడు, మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడాలా, ఎలా మాట్లాడాలా, మన దేశం గురించి ఏం మాట్లాడాలా అనే విషయాన్ని ఈయనకి తెలియకపోతే ఒక టీమును పెట్టుకొని వాళ్ళు రెడీ చేసి అన్న ఇవ్వాలి కనీసం ఈయనకి ఫీడ్బ్యాక్. ఏమీ తెలియకుండా ఒక ప్రధానమంత్రి కాబోయే వ్యక్తి అమెరికా పోయి ఇక్కడ ఇండియాలో సిక్కులకు సేఫ్టీ లేదు అని చెప్పి మాట్లాడడం మన దేశానికి ఎంత అవమానకరం. ఈయన ప్రధానమంత్రి అవ్వగలిగినోడు కనీసం ఒక టీమును పెట్టుకొని రెడీ చేసుకొని స్పీచ్ మాట్లాడడానికి కూడా చేత కాకుండా విదేశాలకు పోయినప్పుడు మనం పరువు తీసుకోవడం, పరువు మన ఇండియా గౌరవం అంటే ఒక దేశం ఒక ప్రధానమంత్రి ఉంటాడు, ఇంకొక ఆయన మారుతుంటాడు, ఇంకొకరు వస్తుంటారు, ఇంకో పార్టీ వస్తుంటుంది, అది పెద్ద విషయం కాదు. దేశం అనేది గొప్పతనం. అమెరికాలో కొన్ని లక్షల మంది మన ఇండియా వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ గౌరవం ఉండాలి కదా. పిచ్చి పిచ్చిగా మాట్లాడి మన దేశ పరువు మనం బయట తీసుకుంటే రేపు అక్కడ ఉండే వాళ్ళకి ఇబ్బంది, ఇక్కడ వాళ్ళు మనం ఆడ పోవాలన్నా ఇబ్బంది, అన్నిటికైనా మన దేశ గౌరవం అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఈ రాజకీయ నాయకులు ఉంటుంటారు, పోతుంటారు, ఈ పార్టీలు ఉంటుంటాయి, ఇంకోటి వస్తుంటాయి, ఇది పెద్ద విషయమే కాదు, దేశం ముఖ్యం. ఆ విషయం రాహుల్ గాంధీ గారికి తెలుసా తెలీదా, మాట్లాడే ఎలా మాట్లాడాలో తెలీదా తెలుసా అనేది మనకు అర్థం కావడం లేదు. దేశం గురించి మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించాలా. ఈయనకి తెలియకపోతే చాలా మంది ఉన్నారు ముసలి వాళ్ళు అందరూ ఆ కాంగ్రెస్లో కావాల్సిన మంది ఉంటారు, వాళ్ళు పిలిచి ఏంద్రా నాయన ఏం మాట్లాడాలా అని అడిగితే వాళ్ళన్నా చెప్తారు కదా కనీసం. లేకుంటే దేశభక్తి అని అంటే బీజేపీ ఒకటే కాదు, దేశభక్తి అంటే దేశం మెయిన్, పార్టీలు మెయిన్ కాదు, బీజేపీ కాదు, కాంగ్రెస్ కాదు, ఇంకొక పార్టీ కాదు, ఎవరైనా ఒకటేను. దేశం గురించి మాట్లాడేటప్పుడు ఎవరైనా ఈయన కానీ ఇంకొక నాయకుడు కానీ మన దేశం గురించి మన నాయకులు కానీ మన జనాలు కానీ మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలా. దేశానికి అవమానకరంగా ఎవరు మాట్లాడినా కూడా అది మంచి పద్ధతి కాదు. ఇది ఈయన తెలుసుకో.